నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం తుంగపాడు గ్రామంలోని వంశీసాయి రైస్ మిల్లు వద్ద కాంగ్రెస్ పార్టీ అనుబంధ INTUC అధ్యక్షులు కంచుగంట్ల లింగయ్య యాదవ్ ఆధ్వర్యంలో కార్మిక దినోత్సవ మేడే ఉత్సవాలను ఘనంగా జరిపారు. INTUC గౌరవ అధ్యక్షులు, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాయం భూపేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మిక వర్గం సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు. మేడే దినోత్సవం స్ఫూర్తితో తమ సమస్యల పరిష్కారం కోసం కార్మికులంతా సంఘటితంగా ఉండాలన్నారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం అందుబాటులో ఉండి పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో INTUC అధ్యక్షులు కంచుగంట లింగయ్య యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తలకొప్పుల సైదులు, నాయకులు బెడదూరి వెంకటరెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు సుధీర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, మండల కాంగ్రెస్ నాయకులు మాజీ ఎంపీటీసీ అరుణ బలరాం, మాజీ సర్పంచ్ నాసమ్మ వెంకన్నం, ఎస్ఎస్ఎల్ మాజీ అధ్యక్షులు రమడల శ్రీను, కాంగ్రెస్ పార్టీ నాయకులు షాగం కరుణాకర్ రెడ్డి, సజ్జల అనంతరెడ్డి, బెడదూరి చెన్నారెడ్డి, సైదులు, బోజ్జానాయక్, శ్రీహరి నాయక్, రాంబాబు, కాసాని శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఏ కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ దమ్మున్నోళ్ళం. ఏ కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ దమ్మున్నోళ్ళం. హస్తం మానేస్తామంటాం, అడ్డే వస్తే అంతే చూస్తాం, పార్టీ కోసం ప్రాణాలిస్తాం, పగోడొస్తే పందెం నష్టం. కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ దమ్మున్నోళ్ళం. ఏ స్వాతంత్రం తెచ్చినోళ్ళం, తెలంగాణ ఇచ్చినోళ్ళం, ప్రాజెక్టులు కట్టినోళ్ళం, పంట సేళ్లు నింపినోళ్ళం, ప్రాజెక్టులు కట్టినోళ్ళం, పంట సేళ్లు నింపినోళ్ళం, కంపెనీలు పెట్టినోళ్ళం, కార్మికులను మలచినోళ్ళం, సంపద సృష్టించినోళ్ళం, నిత్యం కష్టించినోళ్ళం. కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ దమ్మున్నో.
మేడే సందర్భంగా మరి ఈనాడు అమెరికా నగ ఆనాడు అమెరికా చికాగో నగరంలోని మరి అక్కడ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన అక్కడ కార్మికులు ఐక్యంగా ఉండి ఉద్యమాలు చేసే క్రమంలో మరి పన్నెండు గంటల పని దినాలను కాదని ఎనిమిది గంటల పని దినాలు కావాలని కార్మికులు ఐక్యంగా ఉండి పోరాటం చేసిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, మరి ఇండస్ట్రీస్ వాళ్ళందరూ కలిసి కూడా పోలీసులతో కాల్పులు జరిపి ఆనాడు యాభై మంది కార్మికులు బలిగొనటం జరిగింది. దానికి ప్రతిగానే అక్కడ చిందించిన రక్తమే ఈనాడు మేడేగా జరుపుకోవటం, ప్రపంచ వ్యాప్తంగా ప్రపంచ దేశాల్లో కూడా ఈనాడు INTUC తరఫున మేడే ఉత్సవాలు జరుపుకోవటం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్మికులను ఉద్దేశించి మాట్లాడాల్సిందే మన గౌరవ అధ్యక్షులు ముందుగా మాట్లాడే ముందు మేము కొన్ని విన్నపాలు. మరి ఇక్కడ పనిచేసేటటువంటి ప్రతి కార్మికుని కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా ప్రతి కార్మికుడికి కూడా ఇన్సూరెన్స్ చేసినట్టయితే వారికి ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి ఆరు లక్షల రూపాయలు మన రాష్ట్ర గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తాత్కాలికంగా కొంత జరిగినట్టయితే వారికి నాలుగు లక్షల రూపాయలు, మరి అదేవిధంగా చనిపోయిన వ్యక్తికి దహన సంస్కారాలకి ముప్పై వేల రూపాయలు. ఈ విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర గవర్నమెంట్ మన కార్మికులకు ఎంతో అనుదండుగా ఉండి మరి ఆ చేసే సంక్షేమ పథకాలు కూడా మన కార్మికులందరూ కూడా దాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఇక్కడ ముఖ్యంగా కార్మికులకు ఏదైనా ఇబ్బంది జరిగినట్టయితే ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మన గాయ ఉపేందర్ రెడ్డి గారు మాకు అండగా ఉండి మరి రైస్ మిల్లర్ తరఫున కానివ్వండి, సమస్యలుంటే వారే ముందుండి మాకు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వారే ముందుండి చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క మేడే ఉద్దేశించి మరి మన స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారి సహకారంతో, శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారి సహకారంతో ఈ యొక్క మేడే ఉత్సవాలు, మరి అదేవిధంగా మన జాతీయ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి గారి ఆదేశానుసారం, ఎర్రగాని నాగన్నగౌడ్ గారి ఆదేశానం మరి యొక్క మేడే ఉత్సవాలు మేము ఘనంగా జరుపుకుంటున్నాం.
ఈరోజు తుంగపాడు గ్రామంలోని ఐఎన్టీయూసీ జెండా ఆవిష్కరణకు ఆవిష్కరణ చేయటం మేడే సందర్భంగా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మేడే అంటే కార్మికుల దినోత్సవం సందర్భంగా కార్మికులు బాగుండాలి, కష్టజీవులైనా పేదలైనా అనుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా పేదలను గుర్తించి ఎన్నో సంక్షేమ పథకాలు చేసింది. ఇప్పుడు కూడా అందులో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్నబియ్యం కార్యక్రమం చేయటం చాలా సంతోషకరమైనది. ఎక్కడ కూడా ఏ సీఎం కూడా ఇలాంటి ఇది చేయలేదు. పేదలంటే ప్రేమగా కన్నతల్లి కాంగ్రెస్ పార్టీ. పేదల్ని కడుపున పెట్టుకొని చూసుకునేది కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా. ఈ వందేళ్ల చరిత్రలో కూడా ఏ పార్టీ వల్ల కాదు, ఏ పార్టీ ఏం చేయలేదు, మాటలు చెప్పేది ఏ పార్టీ అయినా, పనిచేసేది పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీని. అది గమనించాలి అందరూ.
ముఖ్యంగా ఈ ప్రపంచ కార్మికుల దినోత్సవం ఈ ఒక్క రోజును పురస్కరించుకొని కాకుండా మీ నిత్యం మీరు సమస్యలతో పోరాడుతున్నారు కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీకు అందుబాటులో ఉండే నాయకులు కాబట్టి వీరి దృష్టికి తీసుకొచ్చినట్టయితే రాష్ట్ర స్థాయిలో పరిష్కరించడానికి వీలుగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాగే మీ యొక్క ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని అందరూ దాన్ని కొంచెం అశ్రద్ధ చేస్తున్నారు, దాన్ని కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహించేసి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇకపోతే ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, ఆరు సంక్షేమ పథకాలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ప్రతి ఒక్క కార్యకర్త పైన ఉన్నది. ప్రభుత్వం మీద ఎంత బడ్జెట్ లో ఎంత భారం పడుతున్నప్పటికీ కూడా మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితేంది, మరి మన జిల్లా ముఖ్య మంత్రులు అయితేనేమి అందరు కలిసి కూడా పేదవాడి మొహంలో చిరునవ్వు చూడాలి అన్న ఉద్దేశంతో బడ్జెట్ ని ఆలోచించకుండా ఎంత రిస్క్ అయినా సరే మోసుకుంటూ వెళ్తున్నారు. ఉప్పన్న గారికి తుంగపాడుతో విడదీయలేని అనుబంధం ఉంది. ఆయనకు ఒక మనందరికీ కూడా అందరికంటే కూడా ఇప్పుడున్న నాయకులందరికంటే కూడా ఉప్పన్నకు ఒక ప్రత్యేక అనుబంధం ఉంది. అది మన మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు, అది వారికి తెలుసు, తుంగపాడు ప్రజలందరికీ తెలుసు. అదే కొనసాగింపుగా మన అదృష్టం ఏంటంటే ఇలా ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు నెక్స్ట్ ఇప్పుడు శంకరన్న గారు, వారిద్దరు కూడా మనకు వలపట దాపట ఉంటూ మనల్ని భుజాన్ని వేసుకొని తీసుకెళ్తున్నారు. మనం ఎంత దూరమైన కూడా సిద్ధంగా ఉన్నాం. సంక్షేమ పథకాల్లో భాగంగా నిన్న వచ్చినటువంటి ఇండ్లు అయితే నియోజకవర్గం మొత్తంలోనే మనకు పెద్దపీట వేయడం జరిగింది. అలాగే ఒక బ్రిడ్జ్ విషయం చెప్పినాము. ఇమీడియట్ గా ఇద్దరు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇద్దరు వెంటనే రెండున్నర కోట్లు వెనకాడకుండా ఒక మాట మాట్లాడకుండా ప్రపోజల్స్ పంపించడం జరిగింది.
ముఖ్యంగా ఈడ లింగన్న యాదవ్ ఆధ్వర్యంలో ఈడ మేడే కార్యక్రమం చేయడం ఇంకా సంతోషం. అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షుడు శ్రీకర్ రెడ్డి అన్న, ఎంపీటీసీ ఉప సర్పంచ్ గారు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా బలంగా మా కార్యక్రమానికి ముందు నడుస్తున్న సంతోషం. ఇంకా మేము చెప్పుకునేది ఏంటంటే ముఖ్యంగా ఈ రోజు ఇలా మేము సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఇంకోలైనా కూడా ఇదంతా కూడా మాకు ఎల్లవేళలా ఎంట ఉంటూ మాకు పెట్టిన భిక్ష గాయం ఉపేంద్ర రెడ్డి అన్న. మాకు ఎల్లవేళ ఎల్లవేళ చిన్న పర్సెంట్ కూడా రాజకీయ ఓన మాకేది తెలియదు. రాజకీయ ఓనమాలు నేర్పి ఎల్లవేళ మాకు ఆపుతున్నా సాపుతున్నా ఎన్నంటూ ఉండి మమ్మల్ని ముందు నడిపించి మా దగ్గర దగ్గర అన్నతో పాటు మాకు ఒక పదిహేను సంవత్సరాల తోటి ఉండే. అప్పుడు నాకు వయసు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఉంటాయి. అప్పటి సంది కూడా చిన్న పిల్లగాని ఒక తమ్ముని చూసుకున్నాడు చూసుకొని ఇలా సమస్యలు నాటాడు సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు కౌన్సిలర్లు, మున్సిపాలిటీలు చాలా మంది కూడా అయ్యారు. అన్నను కూడా ఎప్పుడు కూడా మా తుంగపాడు ప్రజలు మర్చిపోం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో పెద్ద ఐఎన్టీ సంఘం, భారతదేశంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కార్మికులకు ఎన్నుదన్నగా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఐఎన్టీయూసీ అనుబంధ సంఘం. మరి అందరం కూడా ఫస్ట్ మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు, కార్మికులకు, కర్ష కర్షకులకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంస్కారాలు తీసుకొచ్చి ఈరోజు పేద ఇళ్లలో వెలుగులు నింపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అందరం కూడా కాంగ్రెస్ పార్టీ తోడుండాల్సిన అవసరం ఉంది. మీకు కూడా మీ సమస్యలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా మా శాసనసభ్యులు లక్ష్మారెడ్డి అన్న గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ అన్న గారు, ఉపన్న గారు, అందరం కూడా ఇక్కడ ఉన్న మీ దగ్గర ఉన్నటువంటి లీడర్లు అందరూ కూడా మీకు ఎన్నదన్ను ఉంటారు. కాంగ్రెస్ పార్టీ మీకోసం పోరాటం చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా పార్టీకి అనుబంధంగా ఉండాలని తెలియజేసుకుంటూ, మీకు ఏ ఇబ్బందులు వచ్చినా కానీ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీకి, తుంగపాడు గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ మీకు అందు ఆదుకోవడం చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
మేడే సందర్భంగా కార్మిక సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఐఎన్టీయూసీ తరఫున పని గంటలు తగ్గియాలనే ఉద్దేశంలో ఆ రోజు అయినా సమ్మె ఉధృతమై ప్రపంచవ్యాప్తంగా ప్రతి కార్మికుడు కూడా వారి కష్టానికి తగ్గ ఫలితం రావాలని చెప్పేసి పని ఎనిమిది గంటల పనిదినం సాధించుకొని ఆ రోజు చాలా మంది బలిదానమైన కార్మిక ఈరోజు మేడే ఒకటో తారీఖున మే ఒకటో తారీఖు నాడు మేడేగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. దీన్ని అందరూ కూడా పండుగలాగా చేసుకొని, కాకపోతే మేము కూడా సోదరులకు, కార్మిక సోదరులకు చెప్తున్నాం. ఇందాక తమ్ముడు చెప్పిండు పిఎఫ్ ఈఎస్ఐ కార్యక్రమం ఈ మిల్లులల్లా అవుతుందా లేకుంటే ఖచ్చితంగా మీకు చెప్తే రేపు మీటింగ్లో కూడా ఉన్నాయి. పిఎఫ్ ఈఎస్ఐతోని ఈఎస్ఐ మనకు కార్మికులందరికీ కూడా గవర్నమెంట్ ఈఎస్ఐ దాంట్లో ఏదన్నా జబ్బులు వచ్చినా ఏదన్నా ఆరోగ్యం బాగాలేకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిఎఫ్తోని మన కుటుంబాలు ఏదన్నా తర్వాత ద్రవ్య ప్రావిడెంట్ ఫండ్ వేసుకున్న తర్వాత మనకు రిటైర్మెంట్ తర్వాత ఉపయోగపడే పడుతుంది. అదేవిధంగా మీకు అందరికి కూడా చెప్తున్నా, ఆ మధ్యకాలంలో మిర్యాల యాదగారిపల్లిలో ఒక మిల్లులో ఒక డ్రైవర్ చనిపోయిండు. డ్రైవర్ చనిపోతే ఆ రోజు మేమందరం కూడా ఐఎన్టీ తరఫున దగ్గరుండి ఒక ఇరవై ఐదు లక్షలు ఇప్పించడం జరిగింది వాళ్ళకి కూడా. దానికి సంబంధించి ఈ వీళ్ళ మీ అందరు కూడా ఐఎన్టీయూసీ ద్వారా ఒక ఒక ఈ రై ఇట్లాంటి ఎవరైనా వర్తించిన వాళ్ళందరికీ కూడా ఒక వెల్ఫేర్ గ్రూప్ ఏర్పాటు చేస్తాం. దాని ద్వారా మీ అందరు కూడా లబ్ధి చేయడం చేస్తా తెలియజేస్తూ ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత వదిలాలి, కార్మికుల ఐక్యత వదిలాలి, కార్మికుల ఐక్యత.